కార్తీక మాసం కార్తీక పురాణంలో 2వ అధ్యాయం. సోమవార మహిమ. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాసవాసి యగును. కార్తీక మాసమున సోమవారమందు స్నానము గాని, దానము గాని, జపము గాని చేసిన ఎడల అశ్వమేధ యాగముల ఫలమును పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాస సమానములగునని ఋషులు చెప్పిరి. శక్తిగలవాడు కేవల ఉపవాసం చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు ఛాయా నక్షత్రమును చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట, సాయంకాలం 4:30 గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పిన ఆరీటిలో దేనినైనను ఆచరించని ఎడల 8వ యుగములు నరకమందు కుంభాభిపాకములలోను రౌరవ నరకములోను బాధలనొందుదురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయిన శివలోకమును పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను చూసి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకాలములు అగ్నియందు దహింపబడిన దూది వలె నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకమును పూజయు చేసి రాత్రి భుజించువాడు శివునకు ప్రియుడగును. ఈ విషయం అందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. ఇది వినువారికిని చెప్పువారికిని పాప నాశనమగును. కాశ్మీర దేశమందొక పురోహితుని కూతురు స్వాతంత్ర నిష్ఠూరియను నొక స్త్రీ గలదు. అది చక్కని రూపముతో మంచి యవ్వనముతో కూడియుండి తలదువ్వుకొని అలంకరించుకొని బహుగా మాట్లాడుచు జారిని అయి ఉండేది. ఓ రాజా, దీని దుర్గుణములను చూచి తల్లిదండ్రులు అత్తమామలు దీనిని విడిచిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడును, సదాచారవంతుడును, సమస్త భూతములందు దయగలవాడును, అనేక తీర్థములు సేవించిన వాడును, అబద్ధం ఆడని వాడును, నిరంతరము దయగల దయగలవాడును. భర్త ఇట్టి ఉత్తమ గుణములు కలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండేది. అట్లు నిత్యము దాని చేత దెబ్బలు తినుచును గృహస్థ ధర్మమందు అందుండు కోరిక చేత భార్యను విడవలేక దానితో కష్టపడుచుండెడివాడు. ఋగ్వేదమును, యజుర్వేదమును, సామవేదమును, అథర్వణ వేదము అంగములనుగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషకము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు. వేద వేదాంగ పారాయణము చేయబడినవాడు. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశ అనియు నామము గలదు. భర్త అయిన మిత్రశర్మయు సంభోగ వాంఛ చేత దీని యందు రాగముతో ఉండెను. అంత ఒకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది గాన నీ భర్తను చంపుమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించి పిమ్మట నిద్రింపగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి నొందెను. తరువాత కర్కశ స్వయముగా తన భర్త శవమును వీపు మీద పెట్టుకుని తీసుకుని పోయి పాడి నూతిలో పడవేసెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకరకారులకును అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెడిది. ఇంతేకాదు, భర్త యందును రాగముతో కూడియున్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్ని వ్రత పారాయణులను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషముల కలదై దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతరము దయాశూన్యమై ఆడంబరము చేత గాని, నవ్వు చేత గాని, కపటము చేత గాని విష్ణు పాదారవిందమును ధ్యానించలేదు, హరికథను విననూ లేదు. ఇట్లుండగానే దీనికి యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత వ్రణవ్యాధి కలిగినది, అంటే రాచ కురుపు కలిగినది. ఆ కురుపుకు పురుగులు జనించి తరువాత దుర్గంధములతో కూడినదయ్యెను. తరువాత జారులందరూ రూపవంతులు ముదయుక్తులై వచ్చి చూచి విగతాసులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేసిరి. తరువాత పాపాధిక్యము చేత చాలా బాధ నొంది ఆ వ్రణవ్యాధి తోడనే మృతి చెందెను. తరువాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి యముని కడకు తీసుకుని పోయి యమునికి అప్పగించిరి. యముడు దీనిని చూచి కోపము చేత కల్లెర్ర చేసి దీనిని భయంకర మగు ముళ్ళతో కూడినదియును ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయించుడని కఠినమైన శిక్షను విధించెను. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములను చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించుమనిరి. తరువాత దాని పాదములు రెండు పట్టుకుని గిరగిరా తిప్పి రాతి మీద పెట్టుకొనిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవులలోనూ పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తులచే అనేక నరక బాధలకు గురిచేసిరి. ఆ కర్కశ ఇట్లు తన పితృపితామహులతోనూ తన బాంధవులతోనూ తనకు పూర్వము 10 తరముల తరువాత 10 తరముల వారితో ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది తరువాత భూమి యందు జన్మించెను. భూమి యందు 15 మారులు కుక్కగా జన్మించినది. అందులో 15వ జన్మ కళింగ దేశమునందు బ్రాహ్మణుని ఇంట వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారము దినంబున పగలంతయు ఉపవాసం చేసి గృహమందు శివలింగాభిషేక పూజాదులను చేసి నక్షత్ర మండలమును చూసి గృహమునకు పోయి దేవుని వేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినను దొరకక ఉండి కృశించినదై కార్తీక సోమవారం రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలి భోజనము చేత కుక్కకు పూర్వజన్మ స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుము అని పలికెను. ఆ మాట విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో కూడిన వాడే, ఓ కుక్క, ఈ ఇంటలో ఏమేమి చేసితివి రక్షించుమనుచున్నావు అని అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మమందు బ్రాహ్మణ స్త్రీని, పాపమును చేయుదానను, వర్ణ సంకరమును చేసిన దానను, అన్యపురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి చచ్చి యమలోకమునకు పోయి అచ్చట అనేక బాధల నుండి తిరిగి భూమికి వచ్చి 15 మార్లు కుక్కగా జన్మించితిని. చివరిగా ఇప్పుడు నాకు ఈ జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము అని తరించెదను, చెప్పుము విని తరించెదను అనింది. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞాన దృష్టితో చూసి తెలుసుకొని ఇట్లనే, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయమున వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి గనుక నీకు జాతి స్మృతి కలిగినది. ఆ మాటలు విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పుమని విప్రుణ్ణి అడిగెను. ఆ కుక్క ఇట్లు ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవార పుణ్యమును కుక్కకు దారపోసెను. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహమును విడిచి ప్రకాశించుచున్న శరీరము గలదై ప్రకాశించెడి వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణాలంకృతై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవడు కార్తీక సోమవార వ్రతమును చేయుదురో వారికి మోక్షము హస్తమందుండును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయము అని చెప్పిరి. ఇంతటితో ఈరోజు రెండవ కార్తీక పురాణం రెండవ రోజుది సమాప్తం.